హలో అండి, నేను నిన్న కావలికి వెళ్ళాను డ్రగ్ ఆఫీస్లో కొంచెం పని మీద. కానీ అయితే చూడండి, దారిలో వస్తూ ఉన్నాను. పోతూ ఉంటే నల్ల నేరేడు కాయలు నాకు ఫేవరెట్. పని అయిపోయింది, బస్ కోసం వెళ్తూ ఉన్నాను. ఇంకా దారిలో అయితే ఈ ఉండీల అంగడి కనిపించింది. ఉండి కానీ ఏదైనా తీసుకోవాలి అని అనిపించింది నాకు. ఉండి తీసుకుందాం, సరే వెళ్ళే లోపల పగిలిపోతుందేమోనని భయంగా అనిపించింది. అక్కడ చూడండి, రోళ్ళు, ఉండీలు, మొలతాళ్ళు అన్నీ ఉన్నాయి. నాకేమైనా పనికొచ్చేటివి ఉన్నాయేమో చూస్తాను. నేనైతే ఎప్పుడు ఉండి తీసుకోవాలని అనుకుంటున్నాను, కానీ అది తీసుకుని వెళ్తే పగిలిపోతుందని. చూడండి, చిన్న చిన్న సవరాలు, కుచ్చులు, చిన్న చిన్న పిల్లకాయలు ఆడుకునే బొమ్మలు అన్నీ ఉన్నాయి. ఆ తర్వాత నాకు ఒకటి కనిపించింది, దిష్టికి చేతికి కట్టుకునేటి. నా పాపకు తీసుకున్నాను. చూడండి, ఇవి చేతికి కట్టుకునే దిష్టికి పోతుందంట. నా పాపకు రెండు తీసుకున్నాను. రోలు కూడా బేరం ఆడి రోలు తీసుకున్నాము. కానీ అవ్వని రోజుకి ఎంత అవుతుందో అంటుంటే అవ్వ సమాధానం చూడండి.
రోజుగా 600, 700. ఎన్ని రోజులకి అలాగా? ఈ 10,000 సరికి ఎప్పుడు దాకా ఉంటుందా? కదా, ఎప్పుడు దాకా ఉంటుంది?
చూశారు కదా అండి అవ్వ సమాధానం. రోజుకి ఎంత వస్తుంది అంటే 600 వస్తుందంట. 10,000 సరుకు తెచ్చుకుంటారంట, అయిపోయిన దాకా అమ్ముకొని వెళ్తారంట. ఎన్ని రోజుల్లో ఈ సరుకు అయిపోతుందో కూడా చెప్పలేరంట. Please like, share, comment, subscribe. Thanks for watching.